నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ నుంచి ఇండియాకు సామాన్లు పంపించాలనుకునే వారికి శుభవార్త. యూసఫ్ కార్గోలో ఎన్నడూ లేని విధంగా అద్భుతమైన ఆఫర్లు నడుస్తూ ఉన్నాయి. మీరు మీ ఇంటికి పంపించే వస్తువులను జాగ్రత్తగా ప్యాకింగ్ చేసి భద్రంగా మీ ఇంటికి చేరుస్తారు. ఎటువంటి పోర్ట్ ట్యాక్స్ కానీ ఇన్సూరెన్స్ కానీ డాక్యుమెంటేషన్ ఛార్జీలు లేవు. ప్యాకింగ్ ఫ్రీ. ఏ కార్గో మరియు సి కార్గో కలదు. మాలియా మరియు కైతాన్ ప్రాంతాలలో యూసఫ్ కార్గో ఉంది. ఇంకెందుకు ఆలస్యం, స్క్రీన్ మీద కనపడే నెంబర్లకు వెంటనే సంప్రదించండి. నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ మరియు గల్ఫ్ దేశాల నుంచి ఇండియాకు వచ్చే వారికి, అలాగే ఇండియా నుంచి గల్ఫ్ దేశాలకు బయలుదేరే వారికి శుభవార్త అని చెప్పుకోవచ్చు. కువైట్ మరియు గల్ఫ్ దేశాలే కాకుండా ప్రపంచవ్యాప్తంగా ఉన్న ప్రవాస భారతీయుల కోసం ఫాస్ట్ ట్రాక్ ఇమిగ్రేషన్ సిస్టమ్ అయితే భారత ప్రభుత్వం తీసుకుని వచ్చింది. వివరాల్లోకి వెళితే ఎన్ఆర్ఐలు ఇప్పుడు ఎవరైతే ఉన్నారో పదమూడు భారతీయ విమానాశ్రయాలలో ఇమిగ్రేషన్ను ఫాస్ట్ ట్రాక్ ద్వారా త్వరగా పూర్తి చేయవచ్చని చెప్పేసి, కానీ ఆధార్ కార్డు ద్వారా మాత్రం ఇది రుజువు కాదని చెప్పేసి, అలాగే మీకు డ్రైవింగ్ లైసెన్స్ కానీ పాస్పోర్ట్ కానీ తప్పనిసరిగా ఉండాలని చెప్పేసి, అలాగే ఆధార్ కార్డు మనం చూసుకుంటే అన్నిటికీ అయితే వర్తిస్తుంది, కానీ ఈ యొక్క ఇమిగ్రేషన్ పూర్తి చేయాలంటే కానీ పాస్పోర్ట్ తప్పనిసరిగా ఉండాలని చెప్పేసి అధికారులు తెలుపుతూ ఉన్నారు. అది అందరికీ తెలిసిన విషయమే, కానీ అధికారులు అయితే ఒకసారి మళ్ళా ప్రయాణికులకు భారతీయులకైతే తెలియజేస్తూ ఉన్నారు. అలాగే దీనికి అర్హులు మనం చూసుకుంటే భారతీయ పౌరులు మరియు అలాగే ఎన్ఆర్ఐ నాన్ రెసిడెన్సీ ఇండియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే దీనికి అనుమతి అని చెప్పేసి అధికారులు అయితే తెలుపుతూ ఉన్నారనమాట. ప్రస్తుతం పదమూడు విమానాశ్రయాలలో అయితే ఇది అందుబాటులో ఉందన్నమాట. ఢిల్లీ, ముంబై, అహ్మదాబాద్, కోల్కతా, చెన్నై, బెంగళూరు, హైదరాబాదు, లక్నో, అమృత్సర్, కొచ్చి, కోజికోడ్, తిరువనంతపురం మరియు తిరుచి విమానాశ్రయాలలో ఈ గేట్ సిస్టమ్ అయితే అమల్లోకి తీసుకువచ్చామని చెప్పి తెలపడం జరిగింది. ప్రయాణికులకు సెల్ఫ్ సర్వీస్ కియోస్కులను ఉపయోగించి ఎమిగ్రేషన్ను పూర్తి చేయడానికి ఈ గేట్ సర్వీసులు ఉపయోగపడతాయని చెప్పేసి, పొడవైన క్యూలలో ఉండటానికి బదులుగా ప్రయాణికులు తమ యొక్క పాస్పోర్ట్లను స్కాన్ చేయవచ్చు, వారి బయోమెట్రిక్లను ధృవీకరించవచ్చు. అంటే మీరు వేలిముద్ర వేయడం ద్వారా దీన్ని ధృవీకరించవచ్చు అని చెప్పేసి నేరుగా గేట్ గుండా మీరైతే వెళ్ళవచ్చు. అబుదాబి మరియు దుబాయ్లోని విమానాశ్రయాలలో ఇప్పటికే ఈ యొక్క సిస్టమ్ అనేది అమల్లో ఉందని చెప్పేసి, అటువంటి సిస్టాన్నే ప్రస్తుతం భారతదేశంలోని పదమూడు ఎయిర్పోర్ట్లలో అయితే అమలు చేస్తూ ఉన్నారు. అలాగే కువైట్ మరియు గల్ఫ్ దేశాల నుంచి ఎక్కువ మంది మన భారతీయులు రెండు తెలుగు రాష్ట్రాల వారు హైదరాబాదు, చెన్నై, బెంగళూరు ఎయిర్పోర్ట్లకు అయితే వస్తూ ఉన్నారు. బెంగళూరు ఎయిర్పోర్ట్లలో కూడా ఈ యొక్క సిస్టమ్ అయితే అమల్లో ఉందన్నమాట.
కాబట్టి ఎవరైనా సరే కానీ కువైట్ మరియు అలాగే గల్ఫ్ దేశాల నుంచి ఇండియాకు వెళ్ళే వారికి, అలాగే ఇండియా నుంచి ఇతర దేశాలకు వెళ్ళే వారికి ఇది సులభతరంగా ఉంటుందని చెప్పేసి అధికారులు తెలియజేశారు. అలాగే ఈ యొక్క ఈ గేట్ల ద్వారా మనం వెళ్ళాలంటే కానీ ముందుగా ఆన్లైన్లో అయితే నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. లేకపోతే కానీ సంబంధిత ఎయిర్పోర్ట్లలో మీరు ఇమిగ్రేషన్ కార్యాలయాలలో బయోమెట్రిక్ ప్రక్రియను మీరు పూర్తి చేసిన తర్వాత ఈ యొక్క ఈ గేట్ సర్వీస్ ఏదైతే ఉందో మీరు ఇమిగ్రేషన్ ఫాస్ట్ ట్రాక్ ఏదైతే ఉందో ఉపయోగించవచ్చని చెప్పేసి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.